నమస్తే అండి, నేను aruna. ఈ వేసవికాలంలో మల్లెలతో పాటు ఇంకా చాలా రకాల పూల మొక్కలు మనం పెంచుకోవచ్చండి. మంచి బ్లూమింగ్ వస్తుంది. అవి ఏ ఏ మొక్కలో ఈ వీడియోలో చూద్దాం. అలాగే ఎలా వాటిని మనం పెంచుకోవచ్చో కూడా ఈ వీడియోలోనే తెలుసుకుందాం. ఇక్కడ మల్లెలు అయితే సమ్మర్లో చాలా బాగా వస్తాయండి. తర్వాత కనకాంబరాలండి, చిన్న మొక్క ఉన్నా సరే విపరీతంగా పూస్తుంది వేసవికాలంలోని. ఇది ఈ సీజన్ అయితే అంటే ఎప్పుడు పూస్తుంది కనకాంబరాలు, కానీ ఈ వేసవిలో అయితే మాత్రం విపరీతంగా పూస్తాయి. వీటిని విత్తనాల ద్వారా, కొమ్మల ద్వారా మనం డెవలప్ చేసుకోవచ్చు. వర్షాకాలంలో అయితే చాలా ఈజీగా వీటిని మనం గ్రో చేయవచ్చు. అలాగే సమ్మర్లో సంపంగిలండి. నేను ఒక 6 మంత్స్ బ్యాక్ అదే ఎమ్మెల్యే గారు పంపించారని చెప్పాను కదా, కొన్ని మొక్కలు, పండ్ల చెట్లు, పూల మొక్కలు పంపించారు. వాటితో పాటు సంపంగిలు కూడా అప్పుడు ఇచ్చారు. అవైతే ఇప్పుడు చూడండి, నేను 16x16 size కంటైనర్లో వేశానండి. 50% మట్టి, 50% పశువుల ఎరువు, ఇంకేం వేయలేదు. ఈ రెండు కలిపేసి వేశాను. సో ఈ చెట్లు అయితే చాలా పెద్దగా వచ్చేసి రోజుకి కనీసం ఒక 6 నుంచి 7 సంపంగిలు అయితే వస్తున్నాయండి. అసలు ఎంత మంచి సువాసన అంటే టెర్రస్ మీదని చాలా బాగుంటుంది. ఈవినింగ్ నుంచి మళ్ళీ మార్నింగ్ వెళ్ళేంత వరకు ఆ స్మెల్ టెర్రస్ పై నుంచి కిందకు కూడా వస్తుందన్నమాట. గాలితో పాటు మంచి వాసన వస్తుంది. ఈ మల్లెలు, ఈ సంపంగిలు, సన్నజాజులు ఇలాంటివన్నీ విరబూసేసి లిల్లీలు ఒకటి సాయంత్రం విచ్చుకుంటాయి, ట్యూబ్ రోజెస్ అంటాం కదా. సో ఇవన్నీ చాలా మంచి సువాసన అండి, వెదజల్లుతూ ఉంటాయి. అది వేసవికాలంలో మనం అలా టెర్రస్ మీదకి వచ్చిన బాల్కనీలో ఉన్నా సరే చాలా బాగుంటుంది. ఇక్కడ సంపంగిలు అయితే చూడండి ఎంతెంత పెద్ద చెట్లు, ఎంత మొగ్గుందో. ప్రతి ఆకు పక్కనే ఒక్కొక్క మొగ్గుంది. మీకు కంటైనర్ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. బ్లాక్ కంటైనర్స్ అండి ఇవి, 16x16 size containers అనమాట. సో ఇందులోనే నేను పెట్టాను. వైట్ ఒకటి పెట్టాను, వైట్ ఇంకొంచెం చిన్నగా ఉంది. ఎల్లో అయితే మాత్రం చాలా పెద్ద చెట్టు అయింది. ఎక్కువ పూలు, చాలా పూలు అయితే వస్తుంది. ఈ సమ్మర్లో సంపంగిలు సీజన్ అండి ఇది. అన్ని కాలాల్లో సంపంగిలు పూస్తుంది, కానీ వేసవిలో ఎక్కువ పూస్తుంది అనమాట. ఈ సీజన్ అని చెప్పొచ్చు. సో కొంచెం ఫెర్టిలైజర్స్ నెక్స్ట్ వీడియోలో మీకు వీటన్నిటికీ పూల మొక్కలకి ఇంత బాగా పూలు రావడానికి ఎటువంటి ఫెర్టిలైజర్స్ వేయాలన్నది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఈ రోజైతే ఏ ఏ మొక్కలు మనం గ్రో చేయవచ్చు, కంటైనర్ సైజు ఎందులో పెడితే బాగా వస్తాయి అన్నది ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక్కడ నేను ప్రతిరోజు హార్వెస్ట్ చేస్తానండి సంపంగిలు అయితే. అసలు నిజంగా అంత పెద్ద చెట్లని మనం ఇంత చిన్న కంటైనర్లో పెంచుకొని ఇలాగ మనకి చేతికి అందేలాగా సంపంగిలు కోయడం అంటే నిజంగా చాలా హ్యాపీ అండి. నాకైతే ఇవి చాలా ఇష్టం ఈ సంపంగిలు, చాలా ఇష్టపడి వేసుకున్నాను. ఇంకా ఇందులో ఎగ్ సంపంగి, గ్రీన్ సంపంగి, ఇంకా హరి సంపంగి, అదే గ్రీన్లోనే 2 రకాలు ఉంటాయి. ఇవన్నీ నెక్స్ట్ సీజన్కి మరి కొన్ని వేయాలని అనుకుంటున్నానండి. సంపంగిలో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. సో ఇందులో అయితే ఎగ్ సంపంగి అయితే చాలా మంచి వాసన, వైట్గా ఫ్లవర్ ఉంటుంది, రౌండ్గా వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట ఫ్లవర్ అయితే.
వీటిని సింహాచలం సంపెంగ అంటారు. ఇవి ఉదయం 6ంటికి కోస్తాము. ఇంకా రూమ్ ఫ్రెషనర్స్ ఏమీ అక్కర్లేదండి. పూజ గదిలో ఇవి పెడితే ఇంకా చాలా మంచి సువాసన అనమాట. ఇల్లంతా వెదజల్లుతూ ఉంటుంది. సో చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్స్ అయితే, తప్పకుండా పెంచుకోండి కంటైనర్లోని. అలాగే రాధా మనోహరం అండి. ఇందులో డబుల్ పెటల్ ఉంది, సింగిల్ పెటల్ ఉంది. నా దగ్గర అయితే సింగిల్ పెటల్ ఉంది. నెక్స్ట్ డబుల్ పెటల్ కూడా వేద్దాం అనుకుంటున్నాను. ఇవి కూడా ఈ సమ్మర్లో చాలా బాగా పూస్తాయండి. ఇది కూడా సేమ్ కంటైనరే. అలాగే మందారాలండి, అన్ని రకాల మందారాలు కూడా ఈ వేసవిలో అయితే చాలా బాగా పూస్తాయి. మనం డిసెంబర్లోనే అలాగా ప్రూనింగ్ చేసుకున్న ఫెర్టిలైజర్స్ ఇచ్చామనుకోండి, ఇంక ఈ సమ్మర్ వచ్చేటప్పటికి కలర్ కూడా చూడండి, రెడ్, ఎల్లో, పింక్, వైటు ఏవైనా సరే ఈ సమ్మర్లోనైతే చాలా బాగా పూస్తాయి. పూజ గదిలో అలంకరించుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. పూజకి పనికొస్తాయి, గార్డెన్లో ఉంటే చూడడానికి బాగుంటాయి. కాకపోతే వీటికి ఏంటంటే కొంచెం మిల్లీ బగ్స్ పడుతూ ఉంటాయన్నమాట. అవి కొన్ని నీమ్ ఆయిల్ కానీ గోమూత్రం కానీ స్ప్రే చేస్తూ, మరీ ఎక్కువ ఎఫెక్ట్గా ఎక్కువ అయిపోయింది అనుకోండి, ఇంకా కొమ్మల్ని ప్రూనింగ్ చేసేస్తే, ప్రూనింగ్ చేసిన తర్వాత ఈ గోమూత్రం కానీ నీమ్ ఆయిల్ కానీ స్ప్రే చేస్తూ ఉంటే నెక్స్ట్ వచ్చే మొగ్గలు కొమ్మలు కూడా హెల్తీగా వస్తాయన్నమాట. ఇవైతే ఈ సమ్మర్లోని మందారాలు, అన్ని రకాల మందారాలు చాలా బాగా పూస్తాయండి. తర్వాత ఇంకా రోజెస్ అండి. రోజెస్ అయితే అన్ని రకాల రోజెస్ని మనం సమ్మర్లోనే ట్రై చేయవచ్చు. కాకపోతే ఇవన్నీ డిసెంబరు జనవరిలో మనం మొక్కలు వేసుకుంటే ఈ సీజన్ వచ్చేటప్పటికి బాగా పూస్తాయి. సాయంత్రం మనం మొక్కలకి నీళ్ళు వేసేటప్పుడు కొంచెం పైన స్ప్రే చేసినట్టయితే ఆకులు, పూల రేకులు అన్నీ చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ మొగ్గలు చూసారా ఎంత బాగా బంచెస్ బంచెస్గా ఎలా వస్తున్నాయో. ఇది నాటు గులాబీ, అందులోనే సెంటు గులాబీ అంటాం కదా, అదనమాట. మంచి సువాసన అండి. అలాగా లైట్ పెర్ఫ్యూమ్ లాగా వెదజల్లుతూ ఉంటుందన్నమాట. చెట్టుని ఇట్లా పువ్వుని టచ్ చేసినా దాని పక్క నుంచి వెళ్ళినా మంచి వాసన వస్తుంది. హైబ్రిడ్ రోజెస్ అయితే ఎక్కువ రోజులు ఉంటాయి, తిక్కుగా పెటల్స్ ఉంటాయి. కానీ వీటి అంత సువాసన ఇంత అందం వాటికైతే ఉండవు. నాటు గులాబీలే చాలా మంచివి. అందులోనూ ఈ సెంటు గులాబీలు అయితే ఇంకా చాలా బాగుంటాయి. అందులోనూ అమ్మవారికి కూడా చాలా ఇష్టం అన్నట్టు. పూజకి ఎక్కువ మంచి సువాసన ఉన్న పూలే అమ్మవారికి కానీ స్వామికి కానీ అలంకరణలో వాడితే వాళ్ళకి ఇష్టం, మనకి అలా చూసుకోవడం మనకు కూడా ఇష్టం అనమాట పూజ గదిని. తర్వాత ఇవి జినియాలండి. జినియాలు అయితే సమ్మర్లో చాలా బాగా వస్తాయి. వీటికి ఫెర్టిలైజర్స్ అయితే కొంచెం ఇవ్వాలండి. ఫెర్టిలైజర్స్ ఇస్తే మాత్రం సైజ్ అయితే చూసారా ఎంత డాలియా పువ్వులు అయితే ఎలాగొస్తాయో అలాగొస్తాయి. అవైతే వింటర్లో వస్తాయి, కానీ ఇవైతే సమ్మరు ఇయరంతా వస్తాయండి. కానీ ఈ సమ్మర్ అయితే సీజనల్ ఫ్లవర్స్ అని చెప్పొచ్చు జినియాకి. ఈ అంటే కొంచెం క్లైమేట్ హాట్గా ఉంటే బాగా పూస్తాయి అన్నమాట. చాలా బాగా వస్తాయి. గార్డెన్లోని బటర్ఫ్లైస్ని ఇవన్నీ అట్రాక్ట్ చేస్తాయి, అన్నీ వచ్చి వాలుతూ ఉంటాయి. పాలినేషన్ కూడా హెల్ప్ అవుతుంది అనమాట. గార్డెన్లో రకరకాల పూలు ఉండడం వల్ల మంచి పాలినేషన్కి హెల్ప్ అవుతుంది.
హెల్తీగా వెజిటబుల్స్ అనేవి హెల్తీగా వస్తాయి. పువ్వుల వల్ల చూడ్డానికి అందము, తర్వాత ఈ బెనిఫిట్ కూడా ఉంటుందన్నమాట. జినియాలు అయితే చాలా వీటిని అయితే మనం ఈ పూల రేకుల నుంచే వేసుకోవచ్చు అండి, చాలా ఈజీగా పెంచవచ్చు. అలాగే మందారాలు కూడా కటింగ్స్ ద్వారా మనం డెవలప్ చేసుకోవచ్చు. ఈ సమ్మర్లోని కటింగ్స్ అంటే కొంచెం తొందరగా వడిలిపోతాయి, కానీ వింటర్లోని, డిసెంబర్లోని, అలాగే లేదంటే రైనీ సీజన్లోని ఈ ప్రూనింగ్ చేస్తాం కదా, ప్రూనింగ్ చేసిన కటింగ్స్ ద్వారానే వీటిని డెవలప్ చేసుకోవచ్చు. ఇవన్నీ జీరో కాస్ట్ అనే చెప్పొచ్చు, రూపాయి ఖర్చు లేకుండానే మనం పెంచవచ్చు. గులాబీలు కూడా అంతే. గులాబీలు ఇప్పుడు పూలు అయిపోయినాయి అనుకోండి, ప్రూనింగ్ చేసేసి ఆ కొమ్మల్ని మనం కొంచెం కంపోస్టు, ఇసుక లేదంటే ఎర్రమట్టి కంపోస్టు కలిపేసి వాటిలో గుచ్చేసి కొంచెం పార్షియల్ షేడ్లో పెట్టి లైట్గా వాటర్ వేస్తూ ఉండాలి. తేమ ఆరిపోకుండా చూసుకుంటే చాలు. మరీ ఎక్కువ నీళ్ళు వేయకూడదు, అలాగని డ్రైగా ఉండకూడదు మట్టి. ఈ మాదిరిగా మనం చూసుకొని కొంచెం నీళ్ళు అప్పుడప్పుడు స్ప్రే చేస్తూ ఉంటే చాలా చక్కగా గ్రో అవుతాయి అన్నమాట. వీటిని కూడా నాటు గులాబీల్ని మనం కొమ్మల ద్వారా డెవలప్ చేసుకోవచ్చు. ఒక మొక్క మన దగ్గర ఉంది అంటే దానితో చాలా చాలా మొక్కల్ని మనం డెవలప్ చేయొచ్చు. లేదంటే మనకి తెలిసిన వాళ్ళ దగ్గర ఒక కొమ్మ తీసుకునన్నా సరే ఆ విధంగా కూడా డెవలప్ చేయొచ్చు. ఇవేవి ఎక్కువ డబ్బులు పెట్టి కొని మెయింటైన్ చేయాల్సిన అవసరం లేదనమాట. జీరో కాస్ట్లోనే వీటిని మనం గ్రో చేసుకోవచ్చు. ఈ హైబ్రిడ్ మందారాలు అయితే ఇవి కొంచెం ఒక్కొక్కసారి వస్తాయి, ఒక్కొక్కసారి రావండి, చెప్పలేము. నాటు మందారాలు వచ్చినంత స్టెమ్స్ తోటి వీటిని గ్రాఫ్టింగ్ ద్వారా వీటిని డెవలప్ చేయవచ్చు స్టెమ్ ద్వారా కంటే. ఒక్కోసారి వస్తాయి, చెప్పలేము, బై లక్ వచ్చేస్తాయి. ఒక్కోసారి అయితే అంత రావన్నమాట, ఒక్కోసారి ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. కాకపోతే ఈ సమ్మర్లోని ఏ మందారాలైనా సరే బాగా పూస్తాయి. మంచి కలర్ కూడా చూసారా ఎంత బ్రైట్గా ఉందో కలరు. తర్వాత లిల్లీస్ అయితే ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి, అన్ని లిల్లీస్ని పెంచొచ్చు. అలాగే ఎడీనియం అయితే సమ్మర్ అయితే సీజనల్ అని చెప్పొచ్చండి. వర్షాకాలంలో కూడా బాగా వస్తాయి, కాకపోతే వర్షాలకు పూలు రాలిపోతూ ఉంటాయి. ఈ వేసవికాలంలో మాత్రం ఇంకా పూలు రాలిపోయే ప్రాబ్లం ఉండదు కాబట్టి 15 నుంచి 1 మంత్ వరకు చెట్టుకి అట్లాగే పూస్తుంటాయండి. చాలా అందంగా ఉంటాయి. వీటికి కాయల ద్వారా విత్తనాలు వస్తాయి. ఆ విత్తనాల్ని మనం వేసి మొక్కల్ని డెవలప్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా మీకు కాయలు కనిపిస్తున్నాయి రెండు జంటగా. సో ఇవి బాగా డ్రై అయిపోయిన తర్వాత పేలిపోయినట్టు అయిపోతాయి అనమాట. లోపల చాలా లైట్ వెయిట్లోని విత్తనాలు ఉంటాయి. వాటి ద్వారా ఎడీనియంని మనం డెవలప్ చేసుకోవచ్చు. వీటిని కూడా కొనక్కర్లేదు. అలాగే ఇది జెరీనియంని కూడా కొమ్మల ద్వారా మనం డెవలప్ చేసుకోవచ్చండి. ఈ స్టెమ్స్ ఉంటాయి కదా, పూలు అయిపోయిన తర్వాత ప్రూనింగ్ చేసి కటింగ్ చేస్తే నీళ్ళు ఎక్కువ వేయకూడదు అనమాట ఈ మొక్కలకి, కుళ్ళిపోతాయి. ఎందుకంటే స్టెమ్ కొంచెం బోల్గా ఉంటుంది లోపల, అంత గట్టిగా వేరే మొక్కలుకున్నంత మందారాలకి వాటికి ఉన్నంత గట్టిగా ఉండవన్నమాట. స్టెమ్ లోపల కొంచెం బోల్గా ఉంటుంది కాబట్టి నీళ్ళు ఎక్కువ వేయకుండా వాటిని గ్రో చేయవచ్చు. అలాగే ఇవి కాగడాలండి, రెడ్ కాగడాలు. ఇప్పుడు ఇవి అంటే సమ్మర్లో కూడా పూస్తున్నాయి మన గార్డెన్లో.
వాటిని అంటుల ద్వారా డెవలప్ చేయవచ్చు. తర్వాత ఈ సన్నజాజులు అయితే కటింగ్స్ ద్వారా డెవలప్ చేయవచ్చు అండి. ఈ సమ్మర్లో బాగా పూస్తాయి. లేదంటే పక్క నుంచి బేబీ ప్లాంట్స్ వస్తాయి, వాటి ద్వారా వీటిని గ్రో చేయవచ్చు. లేకపోతే ప్రూనింగ్ చేసిన తర్వాత కొమ్మల్ని కూడా వర్షాకాలంలో గుచ్చితే సన్నజాజుల కొమ్మలు కూడా విరజాజులు, సన్నజాజులు, ఇవి కాగడాలు, వీటిని స్టెమ్స్ ద్వారా మనం డెవలప్ చేయవచ్చు. లేదంటే పక్క నుంచి కొమ్మలు వచ్చినప్పుడు మట్టిలోని కొంచెం పైన మట్టి వేసేసి ఆ స్టెమ్ మీదని చిన్న రాయి ఏదైనా పెడితే అక్కడి నుంచి రూట్స్ వచ్చి డెవలప్ అవుతుందన్నమాట. అలాగే ఇప్పుడు గోంగూర పూలు కూడా చాలా అందంగా ఉంటున్నాయి కదండి, రకరకాలు వస్తున్నాయి కదా. అందులో ఈ రెడ్, పింకు ఇలాంటి గోంగూర పూలు కూడా గార్డెన్లో చాలా బాగుంటాయి. వీటిని కూడా మనం పెంచవచ్చు. ఈ విత్తనాలు పేలిపోయి అవే వస్తాయండి, సపరేట్గా వేయనక్కర్లేదు. వీటి ఆకుల కంటే ఈ పువ్వులు చూసుకోవడానికి బాగుంటుందన్నమాట. సో ఈ గోంగూర పూలు అయితే చాలా బాగుంటాయి. ఇందులో ఆనియన్ పింక్ ఒకటి, చంద్రకాంత్ కలర్ అంటాం కదా ఆ కలర్, ఈ రెండు చూసారు కదా. ఈ సమ్మర్లో మనం చాలా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా రకరకాల మొక్కల్ని సేకరించేసి చక్కగా పోయించవచ్చు. నెక్స్ట్ వీడియోలో మీకు వీటికి ఇంత బాగా పూయడానికి ఫర్టిలైజర్స్ కూడా చూపిస్తాను. ఓకే అండి, thank you.